హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉన్నారు కదా, మా చెల్లి పెళ్ళి ముందు రోజు అనమాట. ముందు రోజు అంటే మా మమ్మీ ఇంకా బయటంతా కడిగేస్తుంది అనమాట. బయటంతా కడిగి ముగ్గులనే వేస్తుంది. నాకు కుదరలేదు పిల్లల్ని చూసుకోవడానికి, అందుకనేసి తనే చూసేస్తుంది. ఇంకా పాప అయితే ఇంకా పడుకోలేదు. పాప పడుకుంటే మేము కోన్ పెట్టుకోవచ్చు అని చెప్పి వెయిట్ చేస్తుంటే తను ఇంకా పడుకోలేదనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ డాడీకి వాళ్ళ తాతయ్యకి తనని అప్పగించేసి నేనైతే మా చెల్లికి ఇలా అయితే కోన్ అయితే పెట్టాను. మేము పెద్ద పెద్ద బ్యూటీషియన్ దగ్గర వాళ్ళ దగ్గర ఏం పెట్టించుకోలేదండి, మేమే పెట్టుకున్నాము. ఎందుకంటే నాకు కొంచెం కొంచెం వచ్చనమాట కోన్ పెట్టడం, డిజైన్ అవి. ఇంకా డబ్బులు ఎందుకులే వేస్ట్ అని చెప్పేసి నేను అలా పెట్టాను అనమాట. ఎలా వచ్చింది, బాగా వచ్చిందా? ఇదే ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నేనైతే ఒక హ్యాండ్కే పెట్టానండి, ఇంకో హ్యాండ్కి వచ్చేసి మా ఫ్రెండ్ పెట్టారనమాట. ఇంకా మేము కోను అవన్నీ పెట్టి పడుకునేసరికి నైట్ ట్వెల్వ్ వన్ అలా అయిందండి. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు మేము బయలుదేరాలి, పెంచిన కోన్కి అయితే బయలుదేరాలి.
ముగ్గులు చుట్టేసింది.
ఇది మా ఫ్రెండ్ పెట్టిందని కదా, ఇదేనండి కోన్ అయితే తన చేతి మార్నింగ్ పెట్టుకునింది. తర్వాత నైట్ నేను పెట్టాను అనమాట. ముగ్గులు ఇలా సింపుల్గా ఇలా అయితే వేశాను, చాలా ముద్దుగా వచ్చింది ముగ్గు అయితే. ఇంకా చాలా సింపుల్గా అయితే చేసుకున్నామండి పెళ్ళి అయితే. మేము పెంచుల కోన్లో చేసుకున్నాము. ఆ పెంచుల కోన్లో అంతా ఎలా ఉంటుంది ఏంటి అని అంతా షూట్ చేశానండి. చూడడం కోసం మంచిగా షూట్ చేశాను. పాప అయితే మా మమ్మీ మమ్మీ హెమ్మింగ్ చేస్తూ ఉంటే అవన్నీ లాగేస్తూ ఉందన్నమాట.
చిట్టి చిట్టి చేయబెట్టు చేయబెట్టు.
మా చెల్లిదే బ్లౌజ్కి హెమ్మింగ్ వేస్తుంది. మా చెల్లి బ్లౌజులు మా డ్రెస్సులు అవన్నీ మా మమ్మీ వాళ్ళు కుడతారండి.
ఒక్క నువ్వు ఆఫ్ చేసి.
Wow wow wow. ఇంకా మా చిట్టి తల్లికి కూడా ఇంకా నైట్ నేను కోన్ అయితే పెట్టేసే పడుకున్నానండి. మార్నింగ్ ఇంకా తను తుడుపుకుంటుందని చెప్పేసి నైటే కొంచెం గార్డెన్లో ఉంటే అప్పుడే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత అంత పూజ అవన్నీ చేసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. మా ఊర్లోనే ఉంటారు కదా అమ్మవారి దగ్గరికి, అక్కడికైతే వెళ్ళి తర్వాత అక్కడ పూజ చేసుకొని ఇంకా నైట్కి ఫోర్ కల్లా బయలుదేరదాంలే అనుకున్నాము. ఇంకా కుదరలేదనమాట. మేము బయలుదేరి సిక్స్ అలా అయింది. మా ఇదంతా మా ఊరండి. పక్కనే కొంట ఉంటుంది, కొంటలో తామర పూలు అవన్నీ చాలా బాగుంటాయి. ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇంకా ఇదేనండి నేను చదువుకున్న స్కూలు. ఇంకా లోపలికి వెళ్ళడానికి టైం ఉండదని చెప్పేసి ఇంకా బయట నుంచి అలా తీసాను. ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ ఉంటుంది. తర్వాత మనం మళ్ళీ వేరే ఊరికైతే వెళ్ళాలి. ఇదే అండి అమ్మవారు, చాలా మహిమ ఉందన్నమాట. మేము కంపల్సరీ ఊరి నుంచి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి టెంకాయ కొట్టుకుని తర్వాతే బయలుదేరుతాము. ఇంకా అవంతా పోతులరాజు స్వామి అనమాట. పోతులరాజు స్వామి అమ్మవారి అమ్మవారి పక్కనే ఉంటారనమాట. ఇక్కడ కూడా వెళ్ళేసి కొంచెం పూజ అయితే చేసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసి రెడీ అయిపోయాము. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ అలా అవుతుంది. ఇంకా అందరం రెడీ అయిపోయేసి పిల్లలు పెద్దలు అందరం రెడీ అయిపోయి ఇంకా కార్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మమ్మీ ఏం చేస్తుంది అంటే పా పిల్లలు పాలు తాగుతారు కదా, ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుందని చెప్పేసి మధ్య మధ్యలో అడుగుతారేమో అని చెప్పేసి ఇంకా పాలు కూడా డబ్బాకేసి పెడుతుంది అనమాట.
చిట్టి చిట్టి చూడు. ఏ
నన్ను చూడనంతసేపు ఎవరి దగ్గరైనా ఉంటుంది. వన్స్ నన్ను చూసింది అంటే నా దగ్గరికే రావాలంటుందండి పాప అయితే. ఇలానే చేస్తుందన్నమాట. ఇప్పుడు ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇంకా కార్లు వచ్చిన తర్వాత సిక్స్కి అలా వచ్చాయి కార్లు అయితే.
అదే దండం పెట్టుకుంటాను చూడు.
కార్లు వచ్చిన తర్వాత ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చారు. ఫొటోస్ దిగిన తర్వాత బయలుదేరదాంలే అనేసి పెళ్ళికూతురికి ఫొటోస్ తీస్తుంటే, అంటే మా చెల్లికి ఫొటోలు తీస్తూ ఉంటే మా చిట్టెల్లికి కూడా కొన్ని ఫోటోలు అయితే తీపిచ్చాము. ఎన్ని స్టిల్స్ ఇచ్చిందో అసలు, చాలా స్టిల్స్ అయితే ఇచ్చింది. మేమే షాక్ అయ్యామన్నమాట. ఇంకా అందరం ఇలా ఫొటోస్ దిగిన తర్వాత బయలుదేరిపోయాము. మేమైతే సిక్స్ థర్టీకి అలా బయలుదేరి ఇంకా అక్కడికి పెంచలకోనకి వెళ్ళేసరికి నైట్ టెన్ అయ్యిందండి. ఇంకా అన్ని స్టిల్స్ ఫొటోస్ అన్నీ దిగేసిన తర్వాత ఇంకా ఫైనల్లీ బయలుదేరే ముందు అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని తర్వాత బయలుదేరిపోయాము. మేమందరం ఒక కార్లో అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇంకా మా నాన్న వాళ్ళు వాళ్ళందరూ ఇంకో కార్లో వచ్చారు. మేమందరం ఒక కార్లో ఫస్ట్ వెళ్ళిపోయాము. ఒక టూ అవర్స్ ముందే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడ ఏమన్నా ఫొటోస్ అయితే దిగొచ్చు కదా, కొంచెం ప్లేసెస్ చూద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ మా ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిందనమాట.
ఏ ఓయమ్మ ఈ బేబీ వద్దా అమ్మా కాదమ్మా ఈ స్మైల్ ఎటు చూడండి. ఓకే స్మైల్
ఏమ్మా కరుసుకున్నావా?
అలాగేనండి. పక్కిదికే కదరా పోతాను రే.
బా.
ముందుకు మూవ్.
ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన ఒక వన్ అండ్ హాఫ్ అవర్కి చిట్వేలు అయితే వచ్చిందండి. మధ్యలో ఇంకా అక్కడ ఆగి ఒక పానీపూరి అయితే తినేసాము. అందరికీ ఆకలి అవుతూ ఉంటే ఒక సెవెన్కి సెవెన్ థర్టీకి అలా మధ్యలో చాట్ అయితే తినేసి పానీపూరి చాట్ తినేసిన తర్వాత మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. పిల్లలైతే నిద్రపోతున్నారు, ఏడుస్తున్నారు, ఎందుకులే అంత రచ్చ రచ్చ చేశారనమాట. ఇంకా ఫైనల్గా మేము వచ్చిన తర్వాత ఒక వన్ అవర్కి వీళ్ళందరూ అయితే వచ్చారండి. ఒక టోటల్గా నాలుగైదు కార్లలో వచ్చాము మేమందరం అయితే. జర్నీ చేసే పని కదా, పిల్లలకైతే గుచ్చుకునే డ్రెస్సులు వేస్తే వాళ్ళు ఇంకా ఏడుస్తారని చెప్పేసి నేనైతే పాపకి కాటన్ డ్రెస్ అయితే వేశాను. ఇంకా అందరూ భోజనాలు చేసామండి. టెన్ లెవెన్కి అలా భోజనాలు చేసిన తర్వాత ఇంకా మళ్ళీ మేము రెడీ అయిపోయాము. రెడీ అయిపోయేసి ఇప్పుడు ఒక్క సాంగ్యం జరుగుతుందనమాట. ఒక్క పడ్దామని చెప్పేసి ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. పిల్లలు అయితే బజ్జున్నారండి. వాళ్ళు పడుకునిందే నాకు మనశ్శాంతిగా ఉందన్నమాట. లేకపోతే ఒకరు పోతే ఒకరు ఏడుస్తూనే ఉంటారనమాట. ఇంకా వాళ్ళ దగ్గరే కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా ఇక్కడ నేనేం చూస్తున్నానంటే కింద అయితే పెళ్ళికొడుకు సాంగ్యం జరుగుతుంది, తర్వాత మమ్మల్ని పిలుస్తారని చెప్పేసి ఇక్కడ నుంచి మేము చూస్తూ ఉన్నాం అనమాట.
ఆయన వచ్చినాడా?
ఇంకా కిందికైతే వెళ్ళిపోయాము. ఇప్పుడు నైటు లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఇలా అవుతుందండి. అప్పుడైతే ఇంకా ఒక్క సంఘం అయితే పెట్టేశారు. ఇంకా పెళ్ళి వచ్చేసి ఫైవ్కి అనమాట. మనం ఫోర్ కల్లా అంతా రెడీ అయిపోవాలని చెప్పేసి ఇప్పుడు ఒక్క సంఘం జరుగుతుంది. తర్వాత నలుగు, తర్వాత అంతా హడావిడి హడావిడిగా ఉంటుందని చెప్పేసి ఇప్పుడు మేనమామ సంఘం అయితే జరుగుతుందనమాట. అంటే పెళ్ళి పెంచుల కోనలో కూడా అంత ఎక్కువ మంది రాలేరు, కొంచెం తక్కువ మందిని తీసుకెళ్ళాము అందరినీ. ఆ పక్క వాళ్ళని ఈ పక్క వాళ్ళని చాలా తక్కువ మందిని తీసుకెళ్ళామన్నమాట. ఇలా వక్క సంఘం అంతా జరిగిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురికి పెళ్లి కూతురికి నలుగుని వేసిన తర్వాత కొన్ని కొన్ని నేనైతే షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే మధ్య మధ్యలో పిల్లలు లేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తూ మళ్ళీ ఇక్కడ రెండు కవర్ చేస్తూ ఇంకా నైట్ అంతా నిద్రే లేదనమాట. టూ డేస్ నుంచి అసలు నిద్రే లేదనమాట. ఈ హడావిడిలో పడిపోయి ఇంకా అలా అలా గడిపి గడిచిపోయిందనమాట. ఇప్పుడు పెంచుల కోనలో ఏం బ్రహ్మోత్సవాలు అంటే ఏదైనా ఫెస్టివల్స్ అవేం లేవు కాబట్టి అంత ఎంత సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్గా ఉందన్నమాట. రూమ్స్లో కూడా అసలు ఎవరు లేరు, చాలా ఫ్రీగా అయితే ఉన్నాయి రూమ్స్ అన్నీ. చూసండి ఎంత సైలెంట్గా ఉందో, మేము తప్ప ఎవరి మాటలు వినిపించలేదు.
ఇక్కడ చూడండి.
ఇంకా అందరికీ నిద్ర అయితే వస్తుంది. అందరు ముఖాలు చూడండి, ఫుల్గా నిద్ర అయితే వస్తుంది.
అందరు వేద్దామా?
ఇంకా మేనమామ సంఘం అయిపోయిన తర్వాత వక్క సంఘం అయితే పెట్టారనమాట. ఆ చీర మనం చేంజ్ చేసుకొని కిందకి వెళ్తే ఇంకా వక్క అయితే పెట్టడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు టైం అయితే వన్ థర్టీ టూ అలా అవుతుందన్నమాట. ఇంకా మా అమ్మ అయితే రెడీ చేసింది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా మంచిగా వచ్చింది శారీ కావచ్చు. అలాగే మా చెల్లి కూడా చాలా బాగున్నారు కదా. బ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుందండి, నెక్స్ట్ బ్లాగ్లో పెడతానమాట ఇంకా మ్యారేజ్ వీడియో అవన్నీ.
ఏ కాళ్ళు వెనక్కి మనమే
ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thanks for watching.
వెనక్కి.